శ్రీధర్ పోయినావా?
ఇంకా మంచి వెడల్పు చెప్పు. ఎనిమిదా? ఇద్దరు వార్డు మెంబర్లు వచ్చారు. ఎన్ని? ఎనిమిదా? దగ్గర వాడికి అంతమంది వాళ్ళే. భయపడక ఓడిపోతే
అన్న అన్న టూ మినిట్స్ టూ మినిట్స్ ఎక్కడున్నారు? అన్న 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 అక్కడనే ఉన్నారా? ఒక్క ఒక్క ఒక్కటే నిమిషం.
ఒకసారి సర్పంచ్ ధర్మనాయక్ తండా ఉప సర్పంచ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలమ్మా. గారు
జరిగే
నిన్న జరిగిన ఎలక్షన్లో కొత్తగా ఏర్పడ్డ ధర్మనాయక్ తండా నుంచి ఘన విజయం సాధించిన సర్పంచ్ యువకుడు అదేవిధంగా వారిని గెలిపించి తీసుకొచ్చిన సీనియర్ నాయకులు రాజన్న గారికి, రమణ గారికి, గంగాధర్ గారికి, ఇక్కడ సభ్యులకు, రాజు నాయకు, రతిలాల్ నాయకు అందరు కూడా పేరు పేరు.
కలిసి కలిసిరా? ఓకే ఓకే.
లక్ష్మీదేవిపల్లె గ్రామ సర్పంచ్గా నేను ఎన్నికైనాను. వాంపర్తి లక్ష్మిని ఊరు అభివృద్ధి కోసం ఎం ఎం సంజయ్ కుమార్ సార్ను కలిసినాము. అభివృద్ధి కోసం, అభివృద్ధి చేర్చుకోవడానికి కోసం పని చేస్తాం ఊరు కోసం.
ఈ లక్ష్మీపల్లె గ్రామంలో సర్పంచ్గా గెలుపొందిన మేము అందరు టీఆర్ఎస్ నాయకులు మరియు అందరు మా వాళ్ళందరూ కలిసి పనిచేసి మాకు రేపు రేపటి రోజు ప్రభుత్వంతో కలిసి గ్రామ అభివృద్ధి చేసుకోవడానికి మేము ముందుకు వచ్చినాం. అదే అందుకోసమని సారు సార్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది.
లక్ష్మీదేవి గోపల్లి గ్రామ సర్పంచ్గా లక్ష్మి గారు ఎన్నికైన సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు రంకును వాళ్ళ అమ్మగారికి. గ్రామ అభివృద్ధి కొరకై మేము అందరం సహాయ సహకారాలు అందించి ఈరోజు తనను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. దాంతోపాటు వార్డు మెంబర్స్ను అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. వారి గ్రామ అభివృద్ధి కొరకై సంజయ్ కుమార్ గారి ఆశీస్సులు ఉండాలని చెప్పి వీరి దగ్గరికి సంజయ్ కుమార్ గారి సమక్షంలో వీరు చేయడం జరిగింది.
సారంగాపురం మండలంలోని లక్ష్మీదేవిపల్లి గ్రామ సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన శ్రీమతి లక్ష్మి గారికి, అదేవిధంగా వార్డు సభ్యులకు, టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారికి పేరు పేరున నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిన్న జరిగిన మొదటి విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో రాయికల్ మండలంలో, సారంగాపూర్, బీర్పూర్ మండలంలో ప్రతి చోట కూడా ఎనభై శాతం మంది సర్పంచ్లు టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన వారు లేదా పరోక్షంగా టిఆర్ఎస్ పార్టీ నాయకుల మద్దతుతోటి స్వతంత్రంగా గెలిచిన వారు ఉన్నారు. లక్ష్మి గారి లాగా ఇక్కడ లక్ష్మి గారికి కూడా మా రమణ గారు, గంగాధర్ గారు అందరూ కూడా సహకరించారు. వారు ఈరోజు విజయం సాధించి గ్రామ అభివృద్ధికి సహకరించాల్సిందిగా, అదేవిధంగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో కూడా వారి అందరినీ స్వాగతిస్తూ ఈ ఎలక్షన్లు అనేటి పార్టీ రహితంగా జరిగినాయి. కొన్ని చోట్ల టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా పోటీ పడ్డారు. ఏదేమైనా కానీ ప్రజలు కేసీఆర్ గారి పైన ఒక గొప్ప నమ్మకంతో ఉన్నారు. ఈ గ్రామాలు పల్లెల అభివృద్ధి జరగాలంటే టీఆర్ఎస్ పార్టీ ద్వారానే అవుతుంది, ఈ ప్రభుత్వంతో అవుతుందనే పూర్తి విశ్వాసం ఉంది. ఇవాళ నా పైన కూడా పూర్తి విశ్వాసం ఉంచి ఇన్ని గ్రామాలలో గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు కానీ, గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలిచిందంటే ప్రజలందరూ కూడా Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ, సారంగాపూర్, బీర్పూర్, రాయికల్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు కవితక్క గారి పక్షాన కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కవితక్క గారి తరపున కూడా గెలిచిన సర్పంచ్లందరికీ, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు శుభాకాంక్షలు కూడా ఎంపీ గారి తరపున కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కొన్ని చోట్ల ఓడిపోయి ఉండొచ్చు, ఓడిపోయిన వారు కూడా నిరుత్సాహపడద్దు. గత ఎన్నికల్లో నేను కూడా ఓడిపోయినా. ఎలక్షన్లు శత్రుత్వం, పోటీ అనేది ఎలక్షన్ల వరకే. ఎలక్షన్ తర్వాత మన అందరం కలిసి కట్టుగా పనిచేసుకోవాలి, మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి. భేషజాలకు పోవద్దు, ఎవరైనా రెచ్చగొట్టినా కానీ రెచ్చిపోవద్దు. అండ్లకళ్ళకు మనం గెలిచిన వాళ్ళం ఎదిగిన కొద్దీ అదిగి ఉండాలన్నట్టు మనమే జర తక్కువ ఉండాలి. సో మనమే కొద్దిగా తక్కువ ఉండాలి. గెలిచిన వాళ్ళు అందరినీ కలుపుకొని పోయి గ్రామం అభివృద్ధి చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా లక్ష్మీదేవిపల్లి గ్రామానికి నా వంతుగా పూర్తి కృషి చేస్తాం, మన నిధులు తెద్దాం, అన్ని విధాలు కలిసి పనిచేద్దాం. రేపటి నాడు జరగబోయే ఎలక్షన్లలో సింగిల్ విండో కానీ ఎంపీటీసీ కానీ ఉంటాయి. అవిట్లలో కూడా అట్లనే యువత అంతా కూడా మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుతాను. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ నాయకులు రకరకాల మాటలు మాట్లాడారు, కానీ ఇవాళ రిజల్ట్స్ కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. ప్రజలు టీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ గులాబీ కండువా వేసుకున్న నాయకులను గెలిపిస్తా ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని మేము ఒక బాధ్యతగా స్వీకరించి తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారు ఎట్లయితే కట్టుబడుతున్నారో దాంట్లో ఒక భాగంగా Jagityal నియోజకవర్గ అభివృద్ధికి నేను మరియు గౌరవ పార్లమెంటు సభ్యురాలు కవితక్క గారు కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీ కార్యకర్తల సమిష్టి కృషి వల్లనే మొన్న నాకు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది. నాకు కూడా మంచి మెజార్టీ ఇచ్చినందుకు మీ తండావాసులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ రామ్రామ్. అదేవిధంగా Jagityal జిల్లా కేంద్రంలో ఒక గిరిజన భవన్ కట్టించడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. కూడా కలెక్టర్ గారికి ఇవ్వాలనే నేను లెటర్ పెడుతున్నాను. నిన్ననే రెడీ ఉండగానే ఎలక్షన్లో బిజీ ఉండి ఒక గిరిజన భవన్కు స్థలం ఇవ్వమని చెప్పిన స్థలానికి ల్యాండ్కు డబ్బులు కూడా ఖచ్చితంగా పట్టణంలో నేను ఇప్పిస్తానని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా.